Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కోలార్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కోలార్ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. నిన్నటి మీద పెరిగాయా లేదు నిన్నటి మీద ఏమైనా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. అలాగే ఈరోజు ఈరోజు వచ్చిందను సోమవారము ఇరవై తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కోలార్ మార్కెట్లో పదహైదు కిలోల బాక్స్ త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు అయితే టాప్ ధరలో పోతున్నాయి. కోలార్ మార్కెట్ మూడు వందలు అయితే టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, మార్కెట్లో అన్ని మార్కెట్లను టమాటా ధరలు అనేది చాలా వరకు అయితే తగ్గాయి. క్వాలిటీ తక్కువగా రావటం వల్ల రేట్లు కూడా తగ్గాయి. క్వాలిటీగానే వస్తే రేట్లు కానీ రేట్లు బాగానే పోతున్నాయి ఫ్రెండ్స్. అందులోనూ పండగ వచ్చింది కాబట్టి పండగ వల్ల కూడా రేట్లు డౌన్ అవ్వచ్చు, దానివల్ల కూడా రీజన్ అనేది ఉంటుంది కదా. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.